మన సికింద్రాబాద్ స్కందగిరి దేవాలయంలో వేద విద్యార్థులకు సంబంధించి ఇక్కడ ట్రస్ట్ ద్వారా అనేక కార్యక్రమాలు కొనసాగిస్తున్నారు. సుమారు ఆరు వందల మంది విద్యార్థులకు మరి నాలుగు రకాల పరీక్షలు నిర్వహించడము, వాళ్లకు పట్టాలు అందించడము, వేద విద్యను ప్రోత్సహించడము, సనాతన ధర్మాన్ని పరిరక్షించాలనేటువంటి దృక్పథంతో ఎంతో అంకిత భావంతో అనేక సమస్యలు కష్టాలు ఉన్నప్పుడు కూడా వాటన్నిటిని అధిగ అధిగమిస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు. మరి ఈరోజు మనం దేశంలో చూస్తా ఉన్నాం, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో సనాతన ధర్మాన్ని పరిరక్షించేటువంటి కార్యక్రమం కొనసాగిస్తా ఉన్నాం. సనాతన ధర్మము ఎక్కడి నుంచో వచ్చింది కాదు, ఈ భారత భూభాగానికి సంబంధించి ఇక్కడే పుట్టింది, అనేక వేల సంవత్సరాల నుంచి ఉంది, భవిష్యత్తులో కూడా ఉంటుంది. అలాంటి సనాతన ధర్మం గురించి, దాని పరిరక్షణ గురించి, దానికి గౌరవం తీసుకొచ్చే విషయంలో, ప్రచారం కల్పించే విషయంలో అంకిత భావంతో మరి ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఒక సనాతన ధర్మాన్నో హిందూ ధర్మం గురించో మాట్లాడితే వేరే ధర్మాన్ని విమర్శించడం కాదు, వేరే ధర్మాన్ని తక్కువ చేసి చూపించడం కాదు. కాబట్టి ఈరోజు ఎట్లా ఉందంటే హిందూయిజం గురించి మాట్లాడినా, సనాతన ధర్మాన్ని గురించి మాట్లాడితే చాలా మంది విమర్శిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఎప్పుడు కూడా హిందూ మతము ఏ మతాన్ని అవమానం చేసే విధంగా, ఏ మతాన్ని తక్కువ చేసే విధంగా ఎప్పుడు కూడా హిందూ మతంలో ఉండదు. హిందూ మతము అన్ని మతాలను మరి ఈరోజు భారతదేశంలో ఏ రకంగా స్థానం కల్పిస్తుందో మనం చూస్తా ఉన్నాం. కాబట్టి సనాతన ధర్మం కానీ హిందూ మతం కానీ భారతదేశంలో ఉన్నన్ని రోజులే భారతదేశంలో సెక్యులరిజం ఉంటుంది. ఎప్పుడైతే హిందూ మతం మైనార్టీ అవుతుందో ఆ రోజు ఈ దేశంలో సెక్యులరిజం ఉండదనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి హిందూ మతం గురించి ఎవరైనా మాట్లాడితే వారికి పూర్తి స్వేచ్ఛ ఉంది. ఏ మతాన్ని విమర్శించాల్సిన అవసరం, ఏ మతాన్ని కించపరచాల్సిన అవసరం ఉండదు. సనాతన ధర్మం, హిందూ మతం యొక్క ఔన్నత్యాన్ని కాపాడుకుంటూ ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో
తర తర తర.